అతుకుల బొంత ప్రభుత్వాల కాలంలో కేంద్రంలో సుస్థిర ప్రభుత్వాల ఏర్పాటు గగనంగా మారిన వేళ కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రభుత్వ ఏర్పాటుతో ఈ ఏడాది NDA చరిత్ర సృష్టించింది. లోక్సభ ఎన్నికల్లో NDA అత్తసరు గెలుపు సాధించినా చంద్రబాబు, నితీష్ కుమార్ వంటి మిత్రుల సాయంతో హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో ప్రధానిగా వరుసగా మూడోసారి ఎన్నికయ్యారు. అదే సమయంలో Congress పార్టీ నేత Rahul Gandhi తన యాత్రలతో జనంలోకి విస్తృతంగా వెళ్లి తెచ్చుకున్న ప్రజాదరణతో పార్టీకి జవసత్వాలు నింపడంతో పాటు లోక్సభలో ప్రతిపక్ష నేత కూడా అయ్యారు. ఈ ఏడాది లోక్సభ ఎన్నికలకు ముందు NDA గెలుపు నల్లేరుపై నడకేనన్న ప్రచారం సాగిందే. ఎందుకంటే అప్పటికే యూపీతో పాటు కీలకమైన హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కలిగి ఉన్న NDA జనవరిలో అయోధ్యలో హిందువుల కల అయిన రామమందిర నిర్మాణం పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తుంది. దీంతో NDA కు హ్యాట్రిక్ ఖాయమనే అంచనాలు వచ్చేశాయి. అయితే అంచనాలను అందుకోవడంలో కొంతమేర విఫలమైన మిత్రుల సాయంతో కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో ప్రధాని Modi Hatrick సాధించారు. అలాగే కేంద్రంలో మరింత బలపడ్డారు. అటు లోక్సభ ఎన్నికలకు ముందు India కూటమిగా ఏర్పడి పొత్తుల విషయంలోనే నానా తంటాలు పడిన Congress పార్టీకి Rahul Gandhi ఎన్నికల్లో మాత్రం అనూహ్య ఫలితాలు అందుకున్నారు. ముఖ్యంగా BJP కంచుకోటగా భావిస్తున్న యూపీలో సగానికి పైగా సీట్లను Congress, ఎస్పీతో కూడిన India కూటమి సాధించడం, మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల్లో సాధించిన విజయాలు Congress కు ప్లస్ అయ్యాయి. అదే సమయంలో India కూటమితో పాటు Congress పార్టీని బలోపేతం చేయడంలో Rahul Gandhi కీలక పాత్ర పోషించారు. దీంతో సహజంగానే లోక్సభలో తొలిసారి విపక్ష నేతగా మారారు. కేంద్రంలో ప్రధాని మోదీ ప్రభావం గతంతో పోలిస్తే కాస్త తగ్గినట్లు కనిపిస్తున్నా హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని నడుపుతుండటం ఆయనకు, ఆయన పార్టీ BJP కి ప్లస్ గానే చెప్పుకోవచ్చు. అలాగే Rahul Gandhi గతంలో ఎన్నడూ లేనంత చురుగ్గా, ఉత్సాహంగా కనిపిస్తున్నారు. లోక్సభలో 10 ఏళ్ల విరామం తర్వాత Congress పార్టీ 100కు పైగా లోక్సభ సీట్లు సాధించడం మారుతున్న రాజకీయాలకు నిదర్శనంగా కనిపిస్తుంది. అలా ఒకే ఏడాదిలో ప్రధాని మోడీకి ఎక్స్టెన్షన్, రాహుల్కు ఎలివేషన్ వచ్చిపడ్డాయి.